Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో మైనర్ పై అత్యాచారం చేసినటువంటి కేసులో దోషిగా తేలిన 80 ఏళ్ల వృద్ధ పెయింటర్కు కోర్టు 20 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 50,000 రూపాయల జరిమానాను విధించింది. జరిమానా చెల్లించని పక్షంలో నిందితుడు మరో ఏడాది జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని తెలిపింది. మరో 2 సెక్షన్ల కింద అతనికి 7,000 జరిమానా కూడా విధించింది. వివరాల్లోకి వెళ్తే 2015లో 13 సంవత్సరాల వయసు ఉన్న బాలిక తన వద్ద పనిచేసే వర్కర్ కూతురిపై 75 ఏళ్ల పెయింటర్ మొదటిసారి అత్యాచారం చేశాడు. అప్పటి నుంచి 2022 వరకు పలుమార్లు ఆయుధంతో బెదిరిస్తూ అత్యాచారం చేస్తూ వస్తున్నాడు. చివరికి 2022లో బాధితురాలి అక్క సహాయంతో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు పోక్సో చట్టం కింద పోలీసులు పోక్సో చట్టంతో పాటు సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్టు చేశారు. 2025 మే 22ను కోర్టు ఆ 80 ఏళ్ల పెయింటర్కు 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది.